Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి 25 paisa coins, Asian Games Delhi coins. ఇవి 1982 1982లో ముద్రణ జరిగినవి. ఇవి బహుశా ముంబై మింట్స్, అంటే ముంబైలో ముద్రణ జరిగి ఉండొచ్చు. అంటే డైమండ్ షేప్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ ఏషియన్ గేమ్స్ అని 9th Asian games అని రాసి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ గుర్తు సింబల్ చూసారా? అదేవిధంగా ఫ్రంట్ సైడ్ వచ్చేటికి ఇలా ఉంటుంది, నేషనల్ చిహ్నం ఉంటుంది, కింద 25 అని పైసా అని రాసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి రేర్ కాయిన్స్. ఇవి చాలా చిన్న కాయిన్స్, మీకు దగ్గరగా చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా అంటే జస్ట్ వేలంత కూడా లేవు ఇవి. దూరం చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న కాయిన్స్ ఫ్రెండ్స్. మీకు దగ్గరగా చేసి చూపించడం వల్ల కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, డిఫరెన్సెస్ చూడండి. Okay friends, please like, share, subscribe friends. Thank you.